హలో హాయ్ అండి, welcome back to our YouTube channel. నేను మీ మేఘ. నేను ఈరోజు మీకు డాబా స్టైల్లో కాజు పన్నీర్ ఎలా చేయాలో చూపించబోతున్నా. అలాగే వీడియో చూపించే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. చూసేద్దామా? చూసేద్దాం. పన్నీర్ మనం చేయడానికి కొన్ని పదార్థాలు అయితే తీసుకోవాలి. నేనైతే ముందుగా పెట్టేసుకున్నాను. కొత్తిమీర చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమోటోని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కారం పొడి, ధనియా పొడి పెట్టుకున్నాను. అలాగే ఇది జీడిపప్పు అయితే పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, paneer, టూ స్పూన్ అయితే నేను పెరుగు అయితే తీసుకున్నాను. కొంచెం వేస్తాను అంతే దీంట్లో, ఒక స్పూన్ అలా. ఎందుకంటే నేనైతే టూ టమోటోస్ అయితే తీసుకున్నాను కదా, ఎక్కువ పుల్లగా అవుతుంది, అందుకని నేను కొంచెం పెరుగు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కాజునైతే వేయించేసి పెట్టుకుందాము. నేనైతే కాజుని కొంచెం నెయ్యి వేసి అయితే వేయించుకుంటున్నా. ఇదే పెనంలోకి నేనైతే కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. మనం ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. మనం ఆనియన్స్ బ్రౌన్ కలర్గా వచ్చేలోపు టమోటాలు అయితే కట్ చేసి మిక్సీ పట్టేసుకుందాము. టమోటాలు మిక్సీ అయితే పట్టేసుకున్నాను. దాంట్లోకి అలాగే మనం ఇంతకుముందు పట్టుకున్న టమోటాను అయితే ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటున్నా. అలాగే నేను కొంచెం పసుపు పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము టమోటాలో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం పీల్చుకునేంత వరకు వెయిట్ చేయాలి, అంటే ఆవిరి అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఇప్పుడు టమాటోలో మనం ఆయిల్ అయితే పోసినాం కదా, సపరేట్ అయిపోయింది. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను కారం పొడి, ధనియాల పొడి తీసుకున్నాను కదా, ఇవి కూడా దీంట్లోకి వేసుకోవాలి కదా. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా గ్రేవీ కోసం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
నేను ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నా కదా కొత్తిమీర, దీంట్లో అయితే హాఫ్ ఇప్పుడు వేస్తున్నా, ఇంకా హాఫ్ లాస్ట్లో అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న paneer కూడా వేసేసుకుందాం దీంట్లోకి. అలాగే నేను ఇంతకుముందు పెరుగు అయితే తీసుకున్నా కదా, దాంట్లో ఒక స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు కాజు కూడా వేసుకుందాం దీంట్లోకి. నేనైతే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతే అండి. మనం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికి ఇప్పుడు మనం లో ఫ్లేమ్తో అయితే ఉడికిచ్చేసుకుందాము. మూత పెట్టేసుకుంటున్నాను. నేనైతే దీంట్లోకి కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను, లైట్గా వేస్తున్నా. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ మూత అయితే పెట్టేద్దాం మనం. అంతే అండి, paneer curry అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఇంతకుముందు ముందే వేసేద్దాము. నాకైతే గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను కొంచెం నీళ్ళగా చేసుకున్నాను. మీకు గ్రేవీ వద్దు అనుకుంటే కొంచెం వాటర్ తక్కువ పోసుకోండి. చూడండి, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది మనకి kaju paneer curry. ఇలా మనం చేసుకుని ఒకరికైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, నైట్కైనా చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం లంచ్ కూడా చేసుకోవచ్చు. మనం టేస్ట్ అయితే చేసేద్దాం. ఇప్పుడు మనం కాజు పన్నీర్ అయితే చపాతీలోకి టేస్ట్ చేద్దాం. బాగుంది, చపాతీలోకి అయితే బాగుంది. అలాగే నేను రైస్లో కూడా బాగుందో లేదో చూస్తాను. అన్నంలో కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.